అందరికీ నమస్తే. ఇది మాచర్ల దగ్గర,
ఆయన ఏమన్నాడు వీడియో?
ఆంధ్రప్రదేశ్ మాచర్ల దగ్గర అడిగొప్పల అడిగొప్పల గ్రామము శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి దేవాలయము.
ఆయన
ఈ టెంపుల్ ఇక్కడికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి, అనేక అలాగే దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ
నువ్వు కూడా పడు, మళ్ళీ ఫీల్ అవుతావు.
నా దగ్గర రూపాయి లేదు.
ఎంతోమంది వాళ్ళ మొక్కులు తీర్చుకున్న కొరకు
ఏం వల్ల
ఇక్కడకు వస్తారు. ప్రతిరోజు కోలాటంగా ఉంటుంది.
ఎన్నింటికి అయిద్ది మనం వెళ్ళేపాటికి?
ఈ శ్రీ లక్ష్మీ అమ్మవారిది టెంపుల్ ఇది. ఇది వచ్చి ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా మాచర్ల మండలము అడిగొప్పల గ్రామము. నియర్ బై అంటే దగ్గరలో పిడుగురాళ్ళ, మాచర్ల గ్రామము, దాక్షపల్లి, నడిపూడి, ఈ దగ్గరలో కారంపూడి చుట్టుపక్కల ప్రాంతాలు అనేవి దీనికి దగ్గరగా ఉంటాయి. ఇక్కడికి ఎంతోమంది వాళ్ళ మొక్కులు తీర్చుకునే కొరకు వస్తారు. మన జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, దేశాల నుంచి కూడా ఈ అమ్మవారి టెంపుల్ చాలా ప్రసిద్ధి చెందింది.
చెట్లు ఉంది. మొత్తం తీయట్లేదురా, మేము మొత్తం తీస్తున్నాం అనుకుంటున్నా.
ఇలా మొక్కులు తీర్చుకుంటూ అమ్మవారికి ధూప నైవేద్యాలతో పొంగలు సమర్పించుకుని భక్తి శ్రద్ధలతో మొక్కులు తీర్చుకుంటారు.
ఇగో
అందరూ తప్పక చూడవలసిన ప్రదేశము. ఇలా ట్రాక్టర్లతో వస్తారు జనాలు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వారు వారి వాహనాలతో వస్తారు. Thank you for watching. ఈ వీడియోని చూసినందుకు thank you, ధన్యవాదాలండి. బాయ్ అండి.
కిందకి వెళ్ళారా? కిందకి
రెండు ఉన్నాయి, అటు ఒకటి ఇటు ఒకటి.
ఇటే ఇటే.
చివరి దాకా వెళ్తే నీళ్ళు ఉంటాయి.
అదే.
వెళ్ళాం.